నమస్కారం. ఈరోజు పాల్వంచ పట్టణ అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి నన్ను ముఖ్య అతిథులుగా పిలిచినందుకు ఈ పట్టణ అధ్యక్ష కార్యదర్శులు నంద్యాల వెంకటేశ్వర్లకి, యాదగిరికి మరియు పాల్వంచ పట్టణ కమిటీ సభ్యులకు ధన్యవాదాలు. అదేవిధంగా అనేక రకాల సమస్యల మీద మనం చర్చించుకున్నాం. ఇవన్నిటి మీద ఈ నెల రోజులు ఎలా కార్యక్రమం చేయాలనేది మీరు నిర్ణయాలు తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్క కార్యక్రమం మీద, ఎజెండా మీద మంచిగా మాట్లాడారు. సరే, మాట్లాడితే మాట్లాడారు, కానీ ఈ భారతదేశంలో ప్రతి వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడానికి అనేక రకాల సోర్సులు ఉన్నాయి. ఆర్థికంగా బలపడ్డ వాళ్ళకి టీవీ ఛానళ్ళు ఉన్నాయి, అనేక రకాల యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. మరి వీళ్ళందరూ చేసినవన్నీ అగ్రకుల పెత్తనదారులు వాళ్ళు పైన ఎక్కడ ఏది చేసినా గంటలో అందరికి వెళ్తుంది. కానీ మన తెలంగాణ రాష్ట్రంలో మన రజకుల మీద ఏదైనా సమస్య జరిగినా, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా దాన్ని జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మనం అందించాలంటే మనకు ఎటువంటి సోర్స్ లేని పరిస్థితి ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులైన చిట్కన ముసలయ్య గారు, Rambabuగా నేను ఒక ఆలోచన చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మనం ఒక యూట్యూబ్ ఛానల్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉన్న రజక సోదరి సోదరీమణులారా, మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, గత సంవత్సరంన్నర నుండి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కనీసం 40,000 మంది కుటుంబాలు ఉన్నాయి. ఈ 40,000 కుటుంబాలకు సంబంధించిన సమస్యల మీద అన్నిట్లలో మనం పార్టిసిపేట్ చేసి వాళ్ళ సమస్యలు సాల్వ్ చేస్తున్నాం. వాళ్ళ బాధలను మనం హక్కును చేర్చుకొని వాళ్ళకి కావాల్సిన న్యాయం చేస్తున్నాం. మరి ఇవన్నీ మనం ఏ రోజుకి ఆ రోజు మన జనాభా అందరికి అందించాలంటే ఒక వాట్సాపే సరిపోవటం లేదు. దాంట్లో దృష్టిలో పెట్టుకునే ఒక యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయాలనుకున్నాం. దాని వేదికగానే మనం పాల్వంచ దమ్మపేట సెంటర్లో మనం ఒక యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఛానల్లో భాగంగా ఇవాళ మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ సంవత్సరంన్నరలో సుమారు 200 పైగా మనం కార్యక్రమాలు చేశాం. ఈ 200 కార్యక్రమాలు అందులో యూట్యూబ్లో మనం అప్లోడ్ చేశాం. రీసెంట్గా కూడా అనేక రకాల సమస్యలు మనం తీసుకొని పనిచేస్తున్నాం. రానున్న కాలంలో కూడా రజకులకు సంబంధించిన సమస్యలు మనం సాల్వ్ చేయాలి అంటే మన వాళ్ళందరికీ ఇది రీచ్ అవ్వాలి. కాబట్టి మన వాళ్ళందరూ ఈ యూట్యూబ్ ఛానల్కి వాళ్ళకున్న సమస్యలు ఎక్కడైనా నేను వీడియో చేసి మన అధ్యక్ష కార్యదర్శులైన నంద్యాల వెంకటేశ్వర్లకి, యాదగిరి గారికి, ఇక్కడున్న కమిటీకి పంపిస్తే మన ఛానల్లో దాన్ని అప్లోడ్ చేయడం జరిగింది. లేని పక్షంలో మన యూట్యూబ్ సంబంధించిన సోషల్ మీడియా ఇన్ఛార్జీలుగా నాగేశ్వరరావు, కంచెల శ్రీనివాస్ అనే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్లు రోజు మన యూట్యూబ్లో, వాట్సాప్లో దాన్ని అప్లోడ్ చేస్తుంటారు. వాళ్ళ నెంబర్కి సమాచారం పంపించిన ఒకటే. నా నెంబరు 9542180167, జిల్లా అధ్యక్షుడిగా నా నెంబర్కి పంపించిన మీరు నలుమూలలో ఏ ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోయి ఉన్నా, మీరు చెప్పలేని పరిస్థితులు ఉన్నా వెంటనే మనకు ఆ ఛానల్కి పంపించే ప్రయత్నం చేయాలా. మన యూట్యూబ్ ఛానల్ rambabu.mudigonda.rajaka అంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి.